నిన్న సాయంత్రం రోజున ఇల్లందు పట్టణంలో ఇల్లందు సబ్ ఇన్స్పెక్టర్ అప్పారావు తన సిబ్బందితో పెట్రోలింగ్ చేస్తుండగా కొత్త బస్ స్టాండ్ ఏరియాలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కావడం జరిగింది వారిని చూసి వారు తనిఖీ చేయగా వారి వద్ద ఒక బ్యాగ్లో పన్నెండు కిలోల మూడు వందల గ్రాముల గంజాయి సుమారు మూడు లక్షల విలువ చేసేటువంటి గంజాయి దూరం జరిగింది వారిని విచారించగా అందులో ఒక అతను ఒరిస్సా రాష్ట్రం మల్కానగిరికి చెందినటువంటి ధనేశ్వర్ పూజారి మరొకతను ఒరిస్సా స్టేట్ కోరాపూర్ డిస్టిక్ బోయ్పారి కూడా చెందినటువంటి సత్యమాజీ వీరిద్దరు కూడా ఒరిస్సాలో వీళ్ళు గంజాయి సేకరించి దాన్ని హైదరాబాద్కు తరలిస్తున్నారు భయా భద్రాచలం ఇల్లందు వీళ్ళు హైదరాబాద్కు కలిసి ఉండగా ఇక్కడ ఇల్లందు పట్టణంలో పట్టుకోవడం జరిగింది వారిని ఈరోజు కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది